ఈ కర్రీ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ చూడండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది, అయితే చాలా వేడిగా ఉంది.
హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అలాగే ఈరోజు మన వీడియో వచ్చి కొంచెం డిఫరెంట్గా నేను వంట చేస్తూనే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానండి. కొంచెం కొత్తగా అయితే అనిపించింది. ఈ రెసిపీకి ఏమేం కావాలి ఏంటనేది ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. కాలీఫ్లవర్ని ముందుగా అయితే
మనం ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లో కొంచెం సాల్టు అలాగే పసుపు వేసేసుకొని మనం మీడియం సైజు ముక్కలు, మరీ పెద్ద ముక్కలుగా కాకుండా అలానే మరీ చిన్న ముక్కలు అయితే మెత్తగా అయిపోతాయి. అందుకని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ గోరువెచ్చటి వాటర్లో మనం కనుక 5 to 10 minutes కనుక ఉంచేస్తే మనకి దీంట్లో చిన్న చిన్న పురుగులు కానీ ఏమన్నా ఉన్నా చక్కగా పోతాయి. ఇలా చేసి పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు, ఇక్కడ నేను ఒక 5 టమాటాలను అయితే తీసుకున్నాను. మీడియం సైజు టమాటాలని కొంచెం పండినవిగా తీసుకుంటే ఈ కర్రీకి బాగుంటుంది. పండిన టమాటాలని ఒక 5టిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయని ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కర్రీకి కారము అలాగే పసుపు, ఇక్కడ కారాన్ని నేను ఒక 1.5 టీ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇది కారాన్ని బట్టి మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఈ కర్రీలో కొంచెం మెంతి పొడి వేసుకోండి, తాలింపులో చాలా బాగుంటుంది. తరువాత ఇది గరం మసాలా, ఇది జీలకర్ర అలాగే ధనియాల పొడి, కొత్తిమీర అలాగే కరివేపాకు. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని కొంచెం హీట్ కానివ్వాలి. హీట్ అయిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. ఇది చపాతీలోకైనా లేదా రైస్లోకి వీటన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అంత వేసుకొని దీన్ని కొంచెం హీట్ అవనిద్దాము. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు అన్నీ వేసుకుంటే పులుసు కూరలకు అనేది అంత బాగుంటుంది. గ్రేవీ కర్రీస్కి ఏ కర్రీస్కైనా కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుంటే తాలింపు సరిపోతుంది. ఈ ఆవాలు జీలకర్ర అనేది కొంచెం చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే మనకి ఆవాలు వేగకపోతే మనకు మధ్యలో తగిలినా కానీ కొంచెం చేదుగా అనిపిస్తాయి. అందుకని మన ఆవాలు అనేది చిటపటలాడేంత వరకు వెయిట్ చేసి తర్వాతే మనము ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మనకి చిటపటలాడుతుంటే సౌండ్ అయితే వినిపిస్తుంది కూడా. ఈ టైంలో ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయ కూడా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే కొంచెం మెంతిపొడి వేసుకోండి. టమాటాలు కానీ కొంచెం చింతపండు కానీ వేసే ఏ కూరలోనైనా కొంచెం మెంతిపొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలతో పాటు కరివేపాకు కూడా 2-3 రెమ్మలు వేసేసుకోండి. ముందుగా వేసేసుకుంటే కరివేపాకు అనేది చిట్లి పైన పడుతుంది. కొంచెం ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కనుక మనం కరివేపాకు వేసుకుంటే పైన పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయని నీరు వదిలి కొంచెం మనకి పింక్ కలర్లో వచ్చి కొంచెం వేగేంత వరకు వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గుతుంది. కూరకు సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకున్నా పర్లేదు, కొంచెం ఉడికాగిన తర్వాత వేసుకున్నా పర్వాలేదు. అలాగే సాల్ట్తో పాటు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇక్కడ చూడండి, ఉల్లిపాయ అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయిందాక వేగితే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేగేంత వరకు ఉంచుకొని వేయించుకుంటూ చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. మనకి ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము గోరువెచ్చ వాటర్లో వేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసుకొని ఇది కూడా ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. మనకి క్యాలీఫ్లవర్ అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కదా, అందుకని మరి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ ఆయిల్లో మనకి మసాలాలు వేసుకున్నాం కదా, ఉప్పు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఒక్కసారి ముక్కకు పట్టి ముక్క అనేది కొంచెం మగ్గేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి 5 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి చూద్దాము, కలిపేసుకొని ఒక్కసారి మనకి ముక్క అనేది కొంచెం మగ్గింది చూడండి. ఇలా మగ్గితే సరిపోతుంది. మరి ఎక్కువ ఇప్పుడే మగ్గిపోతే మనకి టమాటాల్లో కూడా ఉడకాలి కాబట్టి మరి మెత్తగా అయిపోయి మనకి పీస్ పీస్గా అయిపోతుంది. ఇప్పుడు టమాటాలను యాడ్ చేసుకుందాము. ఒకసారి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము.
ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత మనకి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనిస్తే టమాటాలన్నీ కొంచెం ఆయిల్లో మగ్గి మనకి జ్యూస్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు మనకి మరీ ముక్కలు ముక్కలుగా లేకుండా మనకి గ్రేవీ అనేది చక్కగా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. టమాటాలు వేసుకొని కూడా ఒక 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిగతా మసాలాలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇది ధనియాలు జీలకర్ర పొడి. ధనియాల పొడి ఒక 1.5 టేబుల్ స్పూను, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. కర్రీ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పటికిప్పుడే తినేద్దాం అనిపిస్తుంది, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా కాలీఫ్లవర్తో టమాటా కర్రీని అయితే ట్రై చేయండి. మీకు చపాతీలు చేసుకున్నప్పుడు చేసుకున్నా లేదా రైస్తోనైనా ఇలా చేసుకున్న కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ఈవెన్గా ముక్కకు పడతాయి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తే మనకి కర్రీ అనేది ఉడికిపోయినట్టు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరొక 2 లేదా 3 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఈ కర్రీ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. చక్కగా వేడి వేడి అన్నంలో కర్రీ చేసుకొని తినేసేద్దాము.
కర్రీ చూడండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. అయితే చాలా వేడిగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.